Welcome to K K association welcome to K K association five M club అండి. సో రెగ్యులర్గా ఫైవ్ ఎం క్లబ్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో బిజినెస్లో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు, లైఫ్లో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు చెప్పే మాటనే ఫైవ్ ఎం క్లబ్ అనేది. సో మరి దీన్ని క్రియేట్ చేసినటువంటి మన great mentor so Kiran sir, good morning sir. Yes, అదేవిధంగా నాగర్ కర్నూలు రోల్ మోడల్ అయినటువంటి Venkateshwar sir, my inspiration. Hard work నేను సార్ నమ్ముకున్నాను. ఎస్, అంటే సార్ చూసి చాలా నేర్చుకుంటాను హార్డ్ వర్క్లో. ఎస్, హార్డ్ వర్క్ చేస్తే hard work key to success అంటారు కదా. ఎస్, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసేవారు సక్సెస్ వస్తుందనేసి ఇద్దరు ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ఈ రోజు నేను కూడా ఒక డైమండ్ డైరెక్టర్ ఉన్నాను. సో మరి ఈ రోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటి అంటే ప్రొడక్ట్ రేట్. అంటే మనకు ప్రొడక్ట్ పైన రేట్ ఎక్కువనా తక్కువనా అనేది క్లారిటీ పైన నేను ప్రొడక్ట్ రేట్ గురించి ఈరోజు టాపిక్ తీసుకోవడం జరిగింది. ఎస్, సో దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనము ఎంతమంది బిజినెస్ మ్యాన్గా ఆలోచిస్తున్నాం? ఫస్ట్ చాట్ బాక్స్లో రెస్పాండ్ అవ్వండి. చాట్ బాక్స్లో ఫాస్ట్ రెస్పాండ్ అవ్వాలి. సో నేను బిజినెస్ మ్యాన్ లేకపోతే నేను కస్టమర్. ఫస్ట్ కాన్సెప్ట్, నేను బిజినెస్ మ్యానా కస్టమరా? సో మనము వెస్టీజ్లో వెస్టీజ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు, మనం చేసేవారు ప్రతి ఒక్కరు బిజినెస్ మ్యాన్స్. ఈరోజు ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నాము అంటే మనందరం ఒక బిజినెస్లో బిజినెస్ మ్యాన్స్, అవునా? రైట్. సో ఫస్ట్ ఆలోచన మీకు మీరు రాసుకోండి, నేను బిజినెస్ మ్యాన్లా ఉన్నానా లేదా కస్టమర్లా ఉన్నానా? నా మైండ్ సెట్ బిజినెస్ మ్యాన్లా ఆలోచిస్తుందా లేదా కస్టమర్ లాగా ఆలోచిస్తుందా? ఇది first concept. Okay, you are the customer or business man. మీకు మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్, మీకు మీరు ఆలోచించుకోండి, నేను బిజినెస్ మ్యాన్ లేదా కస్టమర్. రైట్ రైట్. సో మరి నాకున్న ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, సార్ ఏదైతే అన్నారో అదేవిధంగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో ఎవరో ఏదో చెప్తే కాదు, సో నా ఓన్గా నా ఓన్గా నేను నేను ప్రొడక్ట్ గురించి తెలుసుకోవాలి అనేసి రీసెంట్గా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాను, సూపర్ మార్కెట్కి వెళ్ళాను. సో అందులో ప్రతి ఒక్కటి నేను తీసుకున్నానండి, కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను. సో వాటి రేటుకు మన రేటుకు కంపారిజన్ చేసుకున్నాను. సో అది నేను మీకు వివరించబోతున్నాను ఈరోజు. రైట్. సో ఫస్ట్ కాసేపు మాట్లాడుకుంటే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. సో లక్స్ సోప్ కొన్ని కొన్ని చూపిస్తాను మీకు ఇక్కడ. అంటే కొన్ని మన రెగ్యులర్గా వాడే ప్రొడక్ట్స్ మాత్రమే నేను తీసుకున్నాను. ఇక్కడ లక్స్ సోప్ ఉంది, రైట్. సో ఇక్కడ జూమ్ చేసుకుని కనిపిస్తే ఇక్కడ దీని కాస్ట్ వచ్చేసి నలభై రూపాయలు ఉంటుంది. ఎంత? లక్స్ సోప్కి నలభై రూపాయలు. మరి అది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది? ఎన్ని గ్రామ్స్ అంటే ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి, జూమ్ చేస్తే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. ఎస్, ఇప్పుడు ఈ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ని మూడు భాగాలుగా చేస్తే twenty five sorry twenty five twenty five twenty five మూడు భాగాలుగా చేస్తే ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు అవుతుంది. సో ఎందుకు నేను ఈ మూడు భాగాలు చేస్తారంటే twenty five gram twenty five gram twenty five gram. మనది హండ్రెడ్ రూపీస్ సోప్ కదా, ఇంకొక ట్వంటీ ఫైవ్ గ్రామ్ వేసుకోండి, మొత్తం హండ్రెడ్ గ్రామ్స్. ఓకే రైట్. దీని కాస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్, నలభై రూపాయలు అన్నప్పుడు సో ఇక్కడ చూడండి, మన soap hundred grams plus fifty rupees మన సోప్. అక్కడ డెబ్బై ఐదు గ్రా నలభై రూపాయలను కూడా మీరు మూడు భాగాలు చేసుకోండి. నలభై రూపాయలు మూడు భాగాలు చేసుకుంటే ఎంత అవుతుందంటే మనకి పదిహేను పన్నెండు పన్నెండు ముళ్ళ ముప్పై పదమూడు ముళ్ళ ముప్పై తొమ్మిది రూపాయలు, థర్టీన్ పాయింట్ చిల్లర వస్తుంది. ఇక్కడ ఇంకో మరి ఆ నలభై రూపాయలకి ఇంకో పదమూడు రూపాయలు యాడ్ చేసుకుంటే అదే లక్స్ సోప్కి వంద గ్రాములకి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ వస్తుంది. ఫిఫ్టీ ఫోర్ రూపీస్ మనకు వస్తుంది, రైట్. సో మరి ఇప్పుడు మీకు వచ్చే డౌట్స్, రేట్ ఎక్కువనా తక్కువనా? ఫస్ట్ కాన్సెప్ట్ రేటు ఇప్పుడు ఎవరి తక్కువ ఎవరిది ఎక్కువ అంటే మనదే ఇంకా ఫోర్ రూపీస్ తక్కువకు పడుతుంది, ఒక కాన్సెప్ట్. రెండోది ప్యూర్ ఆర్గానిక్, బయటిది కెమికల్, దాని ద్వారా చర్మ సమస్యలు వస్తాయి, ఇది ప్యూర్ ఆర్గానిక్ రెండవది. సో దీనిపైన టీఎఫ్ఎం చెక్ చేయండి. దీనిపైన టీఎఫ్ఎం చెక్ చేస్తే సెవెంటీ ఉంటుంది లక్ష పైన, మీరు తర్వాత జూమ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఓకే, సో సెవెంటీ ఉంది టీఎఫ్ఎం. సో దీనిపైన టీఎఫ్ఎం చెక్ చేసుకుంటే మనకు సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, రేటులో మనది గొప్ప, ఆర్గ ప్రొడక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మనదే గొప్ప, టీఎఫ్ఎం చెక్ చేసుకోండి మనదే గొప్ప, హెల్త్ పరంగా ఏది మంచిదంటే మనదే గొప్ప. ఇప్పుడు ఒకసారి మీ మైండ్ సెట్కి పదును పెట్టండి. సో ఇన్ని రోజులు యాభై రూపాయల సోపా పది రూపాయలకు మార్కెట్లో దొరుకుతుంది కదా అని మన ఆలోచనలో వస్తాం, ఇరవై రూపాయలకు ఆలోచన వస్తుంది కాబట్టి దాన్ని గ్రామ్స్ అనేది చెక్ చేసుకోము. ఫస్ట్ గ్రామ్స్ చెక్ చేసుకోండి. ఒక వెస్టీజ్ బిజినెస్ మ్యాన్గా మనము ఎంత గ్రామ్స్ ఉంది, బయటిది ఎంత ఉంటుంది, మనది ఎంత ఉంటుంది, వాళ్ళన్న మాటకు ఫస్ట్ మనకు క్లారిటీ ఉండాలి. ఈ రోజుతో ఈ రోజుతో ఈ ప్రజెంటేషన్ అయిపోయినాక కొన్ని స్లైడ్స్ నేను కేకే అసోసియేషన్ గ్రూప్లో మీకు సారీ సార్కు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, లేదా మన డైరెక్టర్స్ అయిన గ్రూప్లో పంపిస్తాను. అది మీరు ప్రింట్ తీసుకుంటే, అవి ప్రింట్ తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు చూయిస్తే ఎస్ రేటు ప్రొడక్ట్ అనేది తక్కువగా అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకే రైట్. ఒక ప్రొడక్ట్ తీసుకున్నాను, సో మనది ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ అయింది అనుకోండి ఇప్పుడు, రైట్. సో ఇక్కడ మైసూర్ శాండిల్, సో ఇది వచ్చేసి మనకి ఫార్టీ టూ రూపీస్ ఉంటుంది, సెవెంటీ ఫైవ్ గ్రామ్ అంటే సెవెంటీ ఫైవ్ గ్రామ్కు ఫార్టీ టూ రూపీస్ అంటే హండ్రెడ్ గ్రామ్స్కు అది కూడా ఫిఫ్టీ అబోవ్ పడుతుంది. Okay right. So ఒక సోపు మాత్రం తీసుకుంటున్నాను, కొన్ని కొన్ని తీసుకున్నాను.
ఇక్కడ సెన్సోడైన్, ఇది యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కావచ్చు, అంటే అంటే మీన్స్ పంటి సమస్య ఉన్న వాళ్ళకి కావచ్చు. సో నాకు ఒక డాక్టర్ గారు ఇచ్చారు. సో వెస్టీజ్లోకి రాకముందు నాకు ఇచ్చిన ఒక ప్రొడక్ట్ అనమాట ఇది. సో నేను అదే తీసుకోవాలనేసి రెండు మూడు రకాల పేస్ట్లు తీసుకున్నాను. ఈ రోజు ఒక సెన్సోడైన్ పేస్ట్ గురించి డాక్టర్ సజెషన్ చేసేది కాబట్టి నేను దీని గురించి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి friends, seventy five grams. Okay, seventy five grams. దీని కాస్ట్ వచ్చేసి one thirty rupees, one thirty rupees. Okay right. ఇప్పుడు వన్ థర్టీని మూడు భాగాలుగా చేసుకుంటే మనకు one twenty sorry sixty forty forty one twenty, so forty three forty three forty three rupees పడుతుంది. సో ఇక్కడ మన Gano paste one fifty rupees. ఇప్పుడు మన రేట్ ఎక్కువ కదా, కానీ ఈ డెబ్బై ఐదు గ్రాములు ఉంది, మనది వంద గ్రాములు ఉంది. అంటే ఈ డెబ్బై ఐదు గ్రాములకు నూట ముప్పై రూపాయలకి ఇంకో ఫార్టీ త్రీ రూపీస్ యాడ్ చేయండి. యాడ్ చేస్తే వన్ సెవెంటీ త్రీ రూపీస్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ రెడ్ లేబుల్ నేను ఒకటి పేస్ట్ ఇచ్చాను. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ గ్రామ్స్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇది hundred rupees sorry twenty rupees. ఇలా ప్రతి దానికి ఇది డేంజర్. ఏది మనకు సెన్సోడెంట్ అనేది రీసెంట్గా కూడా సో అది వాడకూడదు, సో అది కెమికల్, దాని వల్ల నోటి క్యాన్సర్స్ వస్తున్నాయనేసి రీసెంట్గా చెప్పడం కూడా జరిగింది. రైట్. సో దానితో పాటుగా సో మీకు మనది రెగ్యులర్గా వాడే పేస్ట్ గురించి కూడా చెప్తాను. దానికి ముందు కోల్గేట్ కోల్గేట్ కోల్ క్లోజ్అప్ అని వాడతాం. దానికి హండ్రెడ్ గ్రామ్స్ మీరు చూడాల్సిన మొత్తం మన క్వాంటిటీ ఎంత ఉంది. సో హండ్రెడ్ గ్రామ్స్కి సిక్స్టీ నైన్ రూపీస్, మరి మనది హండ్రెడ్ గ్రామ్స్కి సిక్స్టీ సెవెన్ రూపీస్. రేట్ ఏది ఎక్కువ ఏది తక్కువ? కోల్గేటే రేట్ ఎక్కువ. ఇప్పుడు చూపించిన దానిలో మొత్తం బయటదే రేట్ ఎక్కువగా ఉంది. Okay right. Pond's powder, Pond's powder. So ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఓకే, కింద కింద ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్. సో మరి దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఉందంటే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఎంత? నూట ముప్పై ఐదు రూపాయలు. ఎస్, మరి ఇదే hundred grams one thirty five rupees ఉంటే మన వెస్టీజ్లో హండ్రెడ్ గ్రామ్స్కి ఎంత ఉందండి? ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఉంది. ఎంత? యాభై నాలుగు రూపాయలు. ఎంత చూడండి, డబల్ తక్కువ, చాలా తక్కువ ప్రొడక్ట్ ఇది. అవునా? రైట్. సో ఇలా చూసుకుంటే సో ఇక్కడ నా చేతి కూడా కనిపిస్తుంది, నేను చేతిలో పట్టుకొని నేను ఫోటో తీశాను. సో నా వేరు వేలు కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఒకసారి జూమ్ చేసుకుంటే సార్ షాంపూ నూట అరవై మూడు రూపాయల అని అడు అడుగుతాం. సో దీని పేరు వచ్చేసి సన్ సిల్క్ షాంపూ బయటిది. రైట్. నేను విత్ క్యాల్కులేషన్ సహా మీకు చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలు. ఒక ఎంఎల్కి వన్ పాయింట్ జీరో ఫైవ్ పడుతుంది, దానిపైన కొద్దిగా ఇచ్చారు. ఓకే, సో దీన్ని ఎంత నెట్ వెయిట్ ఉంటుందంటే ఇది ఆరు వందల యాభై ఆరు వందల యాభై ఎంఎల్ ఉంటుంది. ఏది? Sunsilk bottle.
దీని కాస్ట్ ఆరు వందల ఎనభై రూపాయలు, రైట్. సో ఒక ఎంఎల్కి ఎంత పడుతుంది? వన్ పాయింట్ జీరో ఫైవ్ పడుతుంది, రైట్. మనది సో అన్నీ ఒకటే కాస్ట్ కాబట్టి ఒక ప్రోడక్ట్ తీసుకున్నా. ఓకే, షాంపూ, మాయిశ్చరైజ్ షాంపూ ఇది వచ్చేసి మనకి సో టూ హండ్రెడ్ ఎంఎల్, బయటిది సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్, మనది two hundred M L, one sixty three rupees ఉంటుంది. కానీ one M L zero point eight one five five paisa పడుతుంది, అంటే జీరో పాయింట్ ఎయిట్ వన్ పైసా పడుతుంది. సో ఈ రెండింటిలో మనది కూడా ఆరు వందల యాభై ఎంఎల్కి వేసుకుంటే మనది ఆరు ఐదు వందల ముప్పై రూపాయలకే మన బాటిల్ వస్తుంది. బయట చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలకి వస్తుంది. మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి, ఏది రేట్ ఎక్కువ, ఏది క్వాలిటీ, ఏది గవర్నమెంట్ గుర్తించింది. ఓకే, సో ఏ ప్రోడక్ట్ మంచిది ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోండి. ఓకే రైట్. సో అదే విధంగా సో ఇది అంటే కా ఇక్కడ నేను తీసుకున్న ఒకటి ఏంటి అంటే కోల్గేట్ తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో మనది కూడా వన్ పీస్ అది ఫిఫ్టీ ఫైవ్, ఫోర్ పీస్ కలిపి టూ ట్వంటీ ఉంటే one piece fifty five rupees వస్తుంది. సో మనది కూడా సేమ్ ఫోర్ పీస్ ఉంటుంది టూ ట్వంటీ, అంటే ఇది సేమ్ కాస్ట్. ప్లస్ ప్లస్ ఒకటే చెప్తున్నాను, బయట పే మన బ్రష్ వాడే వాళ్ళకి సో ఈ మనకు ఇనామిలల్ పొర అని పళ్ళ మీద ఉంటుంది, అది వెళ్ళిపోతుందండి. సో అది ఏంటంటే ఆ బ్రష్ చేయడం ద్వారా సో మనది స్మూత్గా ఉంటుంది. సో అది చాలా క్వాలిటీగా ఉంది. మరి టంగ్ క్లీన్ చేసుకోవడానికి టంగ్ క్లీనర్ లాగా బ్యాక్ సైడ్ ఇస్తారు. సో అద్భుతమైన ప్రొడక్ట్ మనది. ఓకే రైట్. సో ఒకటి అయిపోయింది రైట్. ఇక్కడ చూస్తే ఇప్పటి వరకు మనం చూసిన దాంట్లో రేటు మొత్తం మనది తక్కువ రైట్. ఒక పారాషూట్ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను, hundred M L sixty four rupees, two hundred ఎంఎల్కి one twenty eight rupees పడుతుంది. Okay, one twenty eight rupees దీనికి మనకు పడుతుంది. సో ఇదే మన హెయిర్ ఆయిల్. సో మనది టూ హండ్రెడ్కి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో బయట దాంతో పోల్చుకుంటే ఇది మనది కాస్ట్ ఎక్కువ. ఓకే రైట్. సో తర్వాత ఇక్కడ క్లీన్ చేసుకోవడానికి విమ్ అనేసి ఉంది, ప్లేట్ క్లీన్ చేసుకోవడానికి. సో మన దాంట్లో అల్ట్రా స్క్రబ్, సో మనది వన్ నైంటీ, ఇక్కడ వన్ సెవెంటీ నైన్. సో ఇలా చూసుకుంటే మనది ఇక్కడ కాస్త ఓ లెవెన్ రూపీస్ రేట్ ఎక్కువ. సో ఇప్పుడు హార్పిక్ ఇది చూసుకుంటే మనకి వన్ జీరో ఫైవ్ ఉంటుంది. సో మన దాంట్లో one one zero bathroom cleaner. So ఇది ఫైవ్ రూపీస్ రేట్ ఎక్కువ. క్లియర్. సో తర్వాత ఇక్కడ టీ పౌడర్ తీసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్. మన దాంట్లో అంటే ఒక గ్రామ్కి ఎంత పడుతుందండి ఇక్కడ మనకి? సో ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్కి నూట పదహారు రూపాయలు అవుతుంది. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ డివైడ్ చేసిన టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ కదా, మరి టూ హండ్రెడ్ గ్రామ్స్ డివైడ్ చేస్తే so one one six rupees పడుతుంది, రైట్. అదేవిధంగా మనది వన్ జీరో ఫైవ్, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది, వన్ జీరో ఫైవ్ మనది. సో ఇప్పుడు దానికి దీనికి తేడా చూసుకుంటే మనకి ఎంత ఉందంటే లెవెన్ రూపీస్ కాస్ట్ మనది ఎక్కువగా ఉంది. క్లియర్? ఎస్. తర్వాత మూవ్ అంటే మనకి బయట ఓలిని అని ఉంది ఇక్కడ, దీని పేరు బయట మూవ్ అని రాసుకుంటుంటారు. సో బాడీ పెయిన్స్ కావచ్చు, ఎప్పుడైనా అంటే మోకాళ్ళ దగ్గర పెయిన్స్ అనిపించినప్పుడు, నొప్పిలాగా అనిపించినప్పుడు చాలా మంది సో యూజ్ చేస్తూ ఉంటారు, రైట్. సో దీని కాస్ట్ వచ్చేసి one sixty five rupees, fifty grams మాత్రమే. ఓకే, మనది ఫిఫ్టీ గ్రామ్స్. సో దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంటుంది. ఏది రేట్ ఎక్కువ అంటే సో మనదే రేట్ అనేది తక్కువ. సో ఇలా రైస్ బ్రాన్ ఆయిల్, సో ఇప్పుడు ఫైవ్ ఫార్టీ రూపీస్ అయింది. ఇంతకుముందు ఫోర్ ఎయిటీ ఉన్నది, ఇప్పుడు ఫైవ్ ఫార్టీ రూపీస్ అయింది. ఇక్కడ నేను చెప్పే మాట ఏంటి అంటే, సో సన్ఫ్లవర్ సీడ్స్ సో మనం అందరం బయట వాడుతున్నాం కాబట్టి సో ఒకదాని గురించి చెడుగా అనకూడదు మనం, మన బిజినెస్ మ్యాన్స్గా జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. సో ఇందులో సన్ఫ్లవర్ సీడ్స్ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మూడు వందల రూపాయలు కిలో ఉంటాయి విత్తనాలు, మూడు వందల రూపాయలు కిలో ఉంటాయి. సో అలా ఒక నాలుగు కిలోల సీడ్స్ అయితేనే మనకి ఒక లీటర్ నూనె వస్తుంది. ఈ నాలుగు కిలోలకి పన్నెండు వందలు అవుతుంది. ఓకే, సో మరి రానువన్ ఖర్చు, మిల్లు ఖర్చు, సో దాంట్లో పనిచేసిన ఖర్చు, ట్యాక్సీ అన్ని కట్ చేస్తే పన్నెండు వందలు పన్నెండు వందలు కాస్త పదమూడు, పద్నాలుగు, పదిహేను వందలు రావాలి. ఎట్లా మనకి నూట అరవై రూపాయలకి ఇస్తున్నారు? చిన్న లాజిక్, చిన్న లాజిక్ మైండ్ సెట్. ఫస్ట్ మీరు మైండ్ సెట్ క్లియర్గా ఉంటే ఆ ఆ దాన్ని మీరు కస్టమర్కు ఈజీగా ప్రమోట్ చేసుకోగలుగుతారు, ఈజీగా ప్రమోట్ చేసుకోగలుగుతారు, రైట్. సో ఇది చాలా డేంజర్ ప్రొడక్ట్ అండి బయటిది. ఓకే, హెల్త్ ఇష్యూస్ అనేది ఆల్మోస్ట్ వందలో ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ వచ్చేది మంచి నూనె. దయచేసి ఉమెన్స్ మంచి నూనెకు దూరంగా ఉండండి. పెళ్ళి అంటే ఏజ్కి రాని అమ్మాయిలకు కూడా బయటి మంచి నూనె దూరంగా ఉంచండి. ఓకే, సో ముఖ్యంగా లేడీస్లో ఎక్కువ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా మంచి నూనెతోటే. చాలా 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 డేంజర్ బయటిది. సో దయచేసి మన వెస్టీజ్లో ఉన్న వెస్టీజ్ రైస్ బ్రాన్ ఆయిల్ వాడుకోండి. సో సర్వరోగ నివారినట్టుగా ఏ రోగాలు దగ్గరికి రాకుండా మనకు కాపాడుతుంది. Okay, right. So అదే విధంగా అదేవిధంగా ఇప్పుడు నేను చూపించిన ప్రోడక్ట్ మాత్రమే మీకు ఇస్తున్నా. మీరు ఇప్పుడు బిజినెస్ మ్యాన్స్. సో సార్ నేను బిజినెస్ చేయాలి బిజినెస్ చేయాలి కానీ ఎక్కడ వెళ్ళినా రేట్ ఎక్కువ అంటున్నారు, బట్ నేను బిజినెస్ చేయడంలో నాకు ఇది పెద్ద అడ్డుగా పడుతుంది అన్నప్పుడు నేను ఏవైతే చూపించానో అవే ప్రోడక్ట్ మీరు ఇప్పుడు యూజ్ చేయండి, రైట్. సోప్స్ ఒక నాలుగు నెలకు సర్ప సంబంధించినవి, పేస్ట్ ఒక రెండు, బ్రష్ ఒకటి ఫ్యామిలీకి, ఓకే, హెయిర్ ఆయిల్ ఒకటి, షాంపూ ఒకటి, సో ఫేస్ సంబంధించిన పౌడర్ ఒకటి.
Cooking oil two litre ఒకటే వేసాను. ఓకే రైట్. డిష్ వాష్ ఒకటి, ప్లేట్ క్లీన్ చేసుకోవడానికి, హార్పిక్ ఒకటి, టీ పౌడర్ ఒకటి, సో రిలీఫ్ క్రీమ్. నేను చూపించిన ఇవే కదా, ఇవే నేను చూపించింది కొన్నే. సో చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడాలంటే, రైట్. నేను చూపించిన కొన్ని ఇవే ఎందుకే చూపించాను నేను అంటే ఖచ్చితంగా రెగ్యులర్గా యూజ్ చేసే ప్రొడక్ట్స్ ఇవి, ఖచ్చితంగా రెగ్యులర్గా యూజ్ చేసే ప్రొడక్ట్. మరి వీటి మీద కూడా బిజినెస్ ఎలా చేయొచ్చు అంటే ఒక్కసారి ఇప్పుడు బయటి సోప్స్కు ఇందాక చూపించినట్టుగా మనం చూసుకుంటే ఫిఫ్టీ త్రీ రూపీస్ ఒక సోప్ పెట్టుకుంటే బయట ఉన్న దాంట్లో మనకి ఇందాక పడింది కదా, అదే లక్స్ సోప్ తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ చూసుకుంటే ఫిఫ్టీ త్రీ రూపీస్ వచ్చింది మనకి. అదే నాలుగు సోపులకి రెండు వందల పన్నెండు రూపాయలు ఎంఆర్పి. పేస్ట్లకు మన దాంట్లో రెండు వందల పదహారు రూపాయలు ఎంఆర్పి అవుతుంది మన ప్రోడక్ట్కి. ఇది బయటిది ఫస్ట్ ఎంఆర్పి, బయటిది సెకండ్ ఎంఆర్పి వి అని పెట్టాను బ్రాకెట్లో వెస్టీజ్ సంబంధించిన అవే సోప్స్కి రెండు వందల పదహారు రూపాయలు అవుతుంది, రైట్. సో డిపి మనకు వచ్చే ప్రైస్ అదే నాలుగు సోపులకి నూట ఎనభై రూపాయలు, ఇప్పుడు రెండు వందలకు వస్తుంది, నో ప్రాబ్లం, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో బయట కూడా ప్రొడక్ట్ కాస్ట్ పెరిగింది, రైట్. సో తర్వాత పేస్ట్ చూసుకుందాం. అరవై తొమ్మిది రూపాయలు బయటిది ఒక్క పేస్ట్, రెండింటికి నూట ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. బయట మనది ఇదే పేస్ట్ మన పేస్ట్కి వన్ సిక్స్టీ రూపీస్ అవుతుంది. సో మనకు వచ్చే ప్రైస్ వన్ థర్టీ ఫోర్. బ్రష్కి రెండు వందల ఇరవై రూపాయలు, మన దాంట్లో రెండు వందల నలభై నాలుగు రూపాయలు ఎంఆర్పి. సో మనకు వచ్చే డిపి ప్రైస్ రెండు వందల ఇరవై. Hair oil one twenty eight బయటిది, సో మనది వన్ నైంటీ ఫైవ్. సో ఇప్పుడు మనకు వచ్చే price one sixty five rupees. Shampoo బయటిది two ten, so మనది వన్ నైంటీ ఎంఆర్పి, మనకు వచ్చే ప్రైస్ వన్ సిక్స్టీ త్రీ. అదే face powder one thirty five rupees బయటిది, ఫిఫ్టీ ఫోర్ రూపీస్ మనది ఎంఆర్పి, కానీ మనకు వచ్చే ప్రైస్ సరిగ్గా ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ సెవెన్ పడింది, fifty three, right. So fifty fifty రూపీస్కి వస్తుంది మనకి అది. సో కుకింగ్ ఆయిల్ సో మనకు త్రీ ట్వంటీ రూపీస్, మన M R P five sixty rupees. So మనకు వచ్చే ప్రైస్ ఇంతకు ముందు అంటే పీపీటీ చేసినప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఉంది, ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఫార్టీ అనుకోండి. ఇప్పుడు బయట కూడా కాస్ట్ పెరిగింది, మీరు అది మర్చిపోండి. ఇప్పుడు ప్రజెంట్ నేను చేసినప్పుడు పీపీటీ ఇది అనమాట, రైట్. డిష్ వాష్ బయట one seventy nine, two twenty rupees. So మనకు వచ్చే ప్రైస్ మనది వన్ నైంటీ రూపీస్. సో ఇలా నేను ప్రతి ప్రోడక్ట్ నేను బయటిది ఎంఆర్పి వేసాను. ఫస్ట్ ఏంటంటే బయటి ఎంఆర్పి, సెకండ్ వచ్చేసి మన ఎంఆర్పి, లాస్ట్లో వచ్చేసి మనకు వచ్చే ప్రైస్, మనకు వచ్చే ప్రైస్. సో ఇప్పుడు నేను చూపించిన ప్రొడక్ట్కే కాస్ట్ ఎంత అని చెక్ చేద్దాం ఒకసారి. బయటిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు బయటది అయింది. సో మనది రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అయింది. రేట్ ఎక్కువనా తక్కువనా మనది? హండ్రెడ్ పర్సెంట్ రేట్ ఎక్కువనే మనది. ఎస్, కానీ జస్ట్ మనకు నిత్యావసర వస్తువులు కలిపి తీసుకోవడం ద్వారా సో మనకు వచ్చిన డిపి ప్రైస్ చెక్ చేసుకుంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు అవుతుంది. ఓన్లీ డిస్ డిపిలో చెక్ చేసుకున్న కూడా మనకు తగ్గు తక్కువలా కనిపిస్తుంది. అర్థమైందా? రైట్. సో ఇది ఒక కాన్సెప్ట్. డిపి ప్రైస్లో మనకు తక్కువగా వస్తుంది. సో మరి మధ్యలో వేరియేషన్ ఎంత ఉంది బయటి దానికి మనకు అంటే, సో రెండు ఎంఆర్పికి అండ్ డిపికి త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ మనకు బెనిఫిట్ వచ్చింది. అంటే డిస్కౌంట్ ప్రైస్లో మనకు ఉన్న రేట్ పైన త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ తక్కువ వచ్చింది. రైట్. సో మీరు బయట దాంతో పోల్చుకున్నా ఇప్పుడు డిస్కౌంట్ వచ్చిన తర్వాత మనకి ఎంత వచ్చింది? తక్కువకే వచ్చింది. రైట్. ఇది ఒక కాన్సెప్ట్. తర్వాత ఇవే ప్రొడక్ట్ పైన ఇప్పుడు మీరు ఐడి చేసి పర్చేజ్ చేయడం ద్వారా అడిషనల్ బెనిఫిట్ ఏంటి మనకు అయింది ఎంత అంటే ఇప్పుడు రాసుకోండి వీలైతే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు మనకు అయింది, డిపి ప్రైస్ వచ్చింది. అందులో మనకు టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది కదా. టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ అన్నప్పుడు నూట ఎనభై ఎనిమిది రూపాయలు మనకు ఫ్రీగా వస్తాయి. నూట ఎనభై ఎనిమిది రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుంది, టెన్ పర్సెంట్. రైట్. తర్వాత మనకు వచ్చే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మళ్ళీ క్యాష్ బ్యాక్. జస్ట్ కస్టమర్గా ఉంటేనే కస్టమర్గా ఉంటేనే వచ్చే బెనిఫిట్స్ ఇవి. Cash back five to sixteen percent మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. అందులో నేను జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నా. చాలా మందికి ఎయిట్ పర్సెంట్ వస్తుంది, ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది, సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది. అది నేను ఎవరికి వేయలే, జస్ట్ ఒకటి ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నా, తక్కువ వేసుకున్నా. Fifty five point nine rupees మనకు వస్తుంది, ఫ్రీ వస్తుంది అనమాట కదా. ఫిఫ్టీ రూపీస్ వేసాను ఇక్కడ. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ బోనస్ వేసుకుంటేనేమో ఐదు శాతంలో డిస్ట్రిబ్యూటర్గా ఉన్న వాళ్ళకు యాభై రూపాయలు వస్తుంది. సీనియర్ డిస్ట్రిబ్యూటర్ ఎయిట్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఎనభై రూపాయలు వస్తుంది. అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న వాళ్ళకి మీరు కొన్న ప్రైస్ ఇదైతే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు అయిందో దీని మీద మీరు ట్వెల్వ్ పర్సెంట్లో ఉంటే వన్ వన్ ట్వంటీ రూపీస్ అవుతుంది. సిక్స్టీన్ పర్సెంట్లో ఉంటే మీకు వన్ సిక్స్టీ రూపీస్ వస్తుంది మీకు వచ్చే క్యాష్ బ్యాక్. రైట్. సో ఇప్పుడు మనకు మొత్తం ఎంత అయిందంటే పన్నెండు వందల యాభై రూపాయలు మళ్ళీ సిఎన్సి లాభం వస్తుంది. ఎంత, ఎందుకు పన్నెండు వందల యాభై రూపాయలు వేసానంటే ఇక్కడ మనకు అరవై పీవీలు అవుతాయి. మన బిజినెస్ పరంగా చూసుకుంటే అరవై పీవీలు వస్తాయి మనకి. అరవై పీవీలకి ఎంత అవుతుందంటే పన్నెండు వందల యాభై రూపాయలు మనకు సిఎన్సి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఫ్రీ వస్తున్నాయి. ఇవి మనకు వచ్చిన బెనిఫిట్స్. ఓకే, బాగా క్లియర్ చేసుకోండి. ఇప్పుడు చూపించినే మనం నాలుగేళ్ళు కొన్నాం.
ఫ్రీ ప్రొడక్ట్, బో క్యాష్ బ్యాక్, తర్వాత నాలుగు నెలలకు ఒకసారి సిఎన్సి వచ్చి మనకు వచ్చే బెనిఫిట్. ఇది అందరికి వస్తుందా లేదా? రైట్. ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ క్యాల్కులేషన్కి వెళ్దాము. ఎంఆర్పి ఉన్నదేమో రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు మనకు ప్రొడక్ట్ పైన అయింది. డిస్కౌంట్ రూపంలో మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు వచ్చింది. రైట్. ఫ్రీ ప్రొడక్ట్ రూపంలో నూట ఎనభై ఎనిమిది రూపాయలు వచ్చింది. తర్వాత చూసుకుంటే క్యాష్ బ్యాక్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వేసిన ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ వచ్చింది. ఎస్, సిఎన్సి బెనిఫిట్ నెలకు చెక్ చేసుకుంటే పన్ నాలుగు నెలలకు పన్నెండు వందల యాభై రూపాయలు అంటే నెలకి మూడు వందల పద్దెనిమిది పదమూడు రూపాయలు అవుతుంది మనకు వచ్చే బెనిఫిట్. Okay, right. So మొత్తం మనకు వచ్చిన బెనిఫిట్ ఎంత అంటే మొత్తం పన్నెండు వేల సారీ ఇరవై రెండు వందల ముప్పై ఇరవై రెండు వందల ముప్పై రూపాయల్లో ముప్పై రూపాయలు వచ్చిన బెనిఫిట్ మొత్తం తీసేస్తే ఎంత అయింది అంటే పదమూడు వందల ముప్పై రూపాయలు అయింది. ఇప్పుడు చెక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. బయటి దాంతో పోల్చుకుంటే మనకు ఫిఫ్టీ పర్సెంటే పడుతుందా లేదా, సిక్స్టీ పర్సెంటే పడుతుందా లేదా? ఫస్ట్ ఎంత అయింది? రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అయింది. ఎంఆర్పి యాక్చువల్ ఫస్ట్ ఎక్కువనే ఉంటుంది, కానీ వచ్చే ప్రైస్ పదమూడు వందల ముప్పై రూపాయలు. కానీ ఇక్కడ అందరికీ తెలుసు ఇవన్నీ, ఫ్రీ ప్రోడక్ట్ వస్తుందని తెలుసు, క్యాష్ బ్యాక్ వస్తుందని తెలుసు, కానీ ఫ్రీ ప్రోడక్ట్ తీసేసుకోరు, దాంట్లో క్యాష్ బ్యాక్ను లెక్క చేసుకోరు, ఉన్న రేట్నే మనం అబ్జర్వ్ చేస్తాం. డియర్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా నేను మామిడి తోట వాళ్ళకి ఇస్తున్నాను, రైతులకు ఇస్తున్నాను. సో రైతులకు కూడా ఎన్నడి రాని క్యాష్ బ్యాక్ వచ్చేసరికి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, నిజంగా చెప్తున్నాను. సో నాకు ఈ రోజుగా ఆర్డర్ ఉంది. సో అతను ఒకటేసారి ఎయిట్ పర్సెంట్ అయ్యిండు, అతనికి బెనిఫిట్ వచ్చింది. ఎంత వచ్చిందంటే పన్నెండు వందల రూపాయలు బెనిఫిట్ వచ్చింది. ఒకసారి ఆలోచించండి, పన్నెండు వందల రూపాయలు ఎక్కువ వస్తున్నాయి అంటే మనకు వచ్చిన బెనిఫిట్ మనం ఊహించు ఒక లెక్క పెట్టుకోవట్లా, వచ్చిన క్యాష్ బ్యాక్ లెక్క పెట్టుకోవట్లా, వచ్చిన ఫ్రీ ప్రోడక్ట్ లెక్క పెట్టుకోవట్లా, ఓన్లీ ఉన్న రేట్నే చూస్తున్నాం మనం. ఇది ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి, రైట్. ఇలా చేస్తే అంటే దీని అర్థం ఏంటి, రెగ్యులర్ కస్టమర్గా మీరుంటే, వాళ్ళకు కూడా చెప్పాల్సింది, రెగ్యులర్ కస్టమర్గా మీరుంటే ప్రైస్ అనేది తక్కువగా వస్తుంది. ఇదన్నీ పక్కన పెడితే, ఇదంతా పక్కన పెడితే, ఎస్ ఎగ్జాంపుల్ లైవ్లో ఓపె అంటే క్వశ్చన్ క్వశ్చన్ అంటారు కదా, ఎస్ దాంతో నవ్వుతూ ఒక మాట మాట్లాడండి. మేడం, మనం ఒక లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మేడం అని మాట్లాడుతున్నాను. సార్ మేడం, సో మనం మీరు ఒక షాపింగ్కి వెళ్ళారు, షాపింగ్ వెళ్తే ఒక ప్రొడక్ట్ చూశారు, ఒక ప్రొడక్ట్ కావచ్చు, లేదంటే మీరు ఒక ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఒక బట్టలు తీసుకోవాలని వెళ్ళారు. సో బట్టలకు వెళ్ళినప్పుడు ఆ కాస్ట్ మనకు అంటే మంచి చూస్తామా ఫస్ట్ చెడ్డ చూస్తామా, ఇది అడగండి. మంచి చూస్తామా చెడ్డ చూస్తామా? మంచిదే చూస్తాం. మంచిదానికి రూపాయి ఎక్కువ ఉంటుందా, రూపాయి తక్కువ ఉంటుందా? ఎక్కువనే ఉంటుంది. సింపుల్, వాళ్ళ నోటు ఉంటే తెప్పించాలి, రూపాయి ఎక్కువనే ఉంటుంది అన్నప్పుడు. సో మరి ఇక్కడ కూడా మంచిదానికి రూపాయి ఎక్కువనే ఉంది, కానీ అయినా కూడా మనకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకే మనకు వస్తుంది అనేసి ఇలా మనము క్లారిటీ ఇవ్వాలి, రైట్. సో ఇది ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి, రైట్. మరి ఇప్పుడు చూసిన ప్రోడక్ట్ మొత్తానికి ఎంత పీవీ అవుతుందంటే సిక్స్టీ పీవీ అవుతుంది, ఫిఫ్టీ పీవీ అవుతుంది. మరి ఈ ఫిఫ్టీ పీవీతో మీరు ఎలా సక్సెస్ అవ్వచ్చు డియర్ ఫ్రెండ్స్, మనసు పెట్టినండి. దీన్ని నాకు అంటే స్ట్రక్చర్ ఇందులో చేయడానికి కొంచెం టైం పడుతుంది అనేసి నేను ఆ పేపర్ మీద రాసి పెట్టాను. మీరు నెలకు ఇప్పుడు నేను చూపించిన ప్రోడక్ట్ తీసుకోండి, ఎంత ఫిఫ్టీ పీవీ అవుతుంది. ఓకే, సో మరి ఇవి ప్రతి ఒక్కరికి అవసరమా కదా? ప్రతి ఒక్కరికి అవసరమే. ఇలా చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒక ఆరు మందికి దీని గురించి చెప్పండి. ఒక ఆరు మందికి చెబితే సో ఆరు మందికి ఒక బిజినెస్ మ్యాన్గా తయారు చేయండి. సో ప్రొడక్ట్ వాడుతుంటూ అంటే కస్టమర్ తయారు చేస్తూ అందులోనే ఒక బిజినెస్ మ్యాన్స్ వెతుకుతూ ఒక ఆరు మందిని తయారు చేసుకోండి. ఎస్, ఇట్లా సిక్స్ బై సిక్స్ స్ట్రక్చర్లో వెళ్ళండి. వెళితే ఒక త్రీ మంత్స్ తర్వాత మీ చెక్ నేను చూపిస్తా. మీరు ఇప్పుడు రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అన్నారు కదా, సో యాభై పీవీతో చేయండి. యాభై పీవీతో దానికి ఎంత అయిందంటే మనకు పన్ పద్దెనిమిది వందలు అయింది. మరి ఇదే పద్దెనిమిది వందలు ఖర్చు పెట్టుకున్నాడు కా. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నెలలో త్రీ ఫిఫ్టీ పీవీ అవుతుంది, మీరు ఎయిట్ పర్సెంట్ అవుతారు. ఇలా సెకండ్ నెల ఎవరందరికీ వాళ్ళు చేశారు. సెకండ్ నెలలో మీ పీవీ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అవుతుంది, మీరు ట్వెల్వ్ పర్సెంట్ అవుతారు, మీకు వచ్చే బెనిఫిట్ పదహారు వందల ఇరవై. ఓకే, ఇప్పుడు మూడో నెలలో చాలా మంది డైరెక్టర్ అవ్వడానికి కింద మీద కింద మీద పడుతూ ఉంటాం. సో అంటే ఫస్ట్ అవగాహన లేక, అప్లైన్ అవగాహన ఇవ్వలేక ఇలా చేస్తూ ఉంటారు కదా, రైట్. మరి ఈ రోజు చూసుకుంటే మూడులో మూడో లెవెల్లో త్రీ మూడో నెలలో ఒకరొకరు ఆరు మంది చెప్పుకుంటే ముప్పై ఆరు మంది అవుతున్నాం. ఇప్పుడు total P V, only total P V వేస్తున్నా అండి. మనకు పాత నెల పీవీ కలపకుండా వేసుకుంటే పన్నెండు వేల తొమ్మిది వందల యాభై పీవీ అవుతుంది. దీని మీద మీకు వచ్చే చెక్కు ముప్పై రెండు వేలు. దీని మీద మీకు వచ్చే చెక్కు బ్రాంచ్ డైరెక్టర్గా ముప్పై రెండు వేలు. సో నేను ఇవే ప్లాన్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చేస్తా. నా టీంలో బలంగా తీసుకెళ్తున్నా. ఖచ్చితంగా బ్రాంచ్ డైరెక్టర్గా ఇరవై ప్లస్సే ఉండాలి నా టార్గెట్. ఈ ప్రజెంట్ ఓకే, ప్రజెంట్ ఓకే మూడు వేలు వస్తున్నాయి, ఐదు వేలు వస్తున్నాయి, పదివేలు వస్తున్నాయి, ఏడు వేలు వస్తున్నాయి, కాదనట్లా నాకు అది వద్దు. బ్రాంచ్ డైరెక్టర్గా ఇరవై వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇది కాదా బిజినెస్ చేయడానికి? ఎన్ని కావాలి మనకు ఆప్షన్స్? చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఓకే, సో దయచేసి నో నెగటివ్. సో ఇది మొత్తం జరగాలంటే ఫస్ట్ మీరు మీ మైండ్ సెట్ ఫ్రీగా ఉండాలి. మీ మైండ్ సెట్ నెగటివ్గా ఉండకూడదు. మీ మైండ్ సెట్ ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. Change your shop, change your life అంటారు కదా, change your mind, change your life. Change your mind, first me mind set change చేసుకోండి. ఓకే, సో మరి ఈరోజు నేను ఎక్కువగా చెప్పకుండా, అంటే సుత్తి చెప్పొద్దని నా ఆలోచన. సో కొత్త వాళ్ళకి ఏం కావాలో అదే చెప్పాలి. ఇప్పుడు నేను ఇచ్చిన ప్రొడక్ట్ మీద కూడా మనం బిజినెస్ చేయొచ్చు.
ఎస్, మరి ఈ రోజు ఈ రోజు నేను నా అనుభవంతో మీకు ప్రజెంటేషన్ చేస్తున్నానంటే దాన్ని సపోర్ట్గా ఉంటూ మా అప్లైన్స్ అండ్ మా మెంటర్స్ వాళ్ళ సపోర్ట్తో తీసుకుంటూ ఈ రోజు నేను ఒక ప్రజెంటర్గా తయారవుతూ, రైట్, చాలా క్వాలిటీ అంటే నేర్చుకుంటూ, లర్నింగ్ నేర్చుకుంటూ, జూమ్స్ ద్వారా కావచ్చు, సో లైవ్ మీటింగ్స్ ద్వారా నేర్చుకుంటూ ఈ రోజు ప్రజెంట్ చేసే సిచ్యువేషన్కి క్లారిటీ, నేను ఎక్కడైనా క్లారిటీ తీసుకో, ఫస్ట్ క్లారిటీ తీసుకుంటే సక్సెస్ అవుతాం అనే కాన్సెప్ట్తో గురువుల ద్వారా నేను నేర్చుకున్నాను కాబట్టి yes, thank you, thank you so much మా uplines and my mentors, thank you. Yes, అదే విధంగా మా టోటల్ లవ్లీ టీం అందరికీ thank you అండి. సో ఇక్కడ ఉన్న జూమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much. And yours Kurmaiah, diamond డైరెక్టర్గా ఉన్నాను. Thank you and wish well. Back to my host Kiran sir.